హలో అండి. నమస్తే. Welcome to our channel. ఒక 2 days నుంచి నేను కాలిఫోర్నియాలో డిఫరెంట్ ప్లేసెస్‌లో జరుగుతున్న వైల్డ్ ఫైర్స్ గురించి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా! మాకు కూడా అలర్ట్ వచ్చిందని చెప్పి. సో, ఈ వీడియో అయితే నేను ఇప్పుడు సండే షూట్ చేస్తున్నాను. సండేకైతే ఆల్మోస్ట్ అంతా మాకు ఇక్కడ ఎక్కడా కూడా ఈ హిల్స్ దగ్గర ఫైర్ కానీ, స్మోక్ కానీ ఏం కనిపించకుండా క్లియర్ ఉంది. అండ్ ఎయిర్ క్వాలిటీ కూడా గుడ్ క్వాలిటీగానే ఉందని వెదర్ ఫోర్కాస్ట్‌లో కూడా చూపిస్తున్నారు. నేను మీకు వీడియోలో లైవ్‌గా పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా హిల్స్, ఆ హిల్స్ దగ్గర నుంచి తీసిన వీడియో అనమాట. ఫైర్ కానివ్వండి, మొత్తం స్మోక్ 3-4 days Tuesday నుంచి కంటిన్యూస్‌గా ఎవ్రీడే చూస్తూనే ఉన్నాము. మార్నింగ్ ఒకలాగుంటుంది, ఈవినింగ్ అయితే ఒకలాగుంటుంది అండ్ నైట్ కూడా. జస్ట్ మేము ఇంత దూరం నుంచి చూసిన ఫైరే మాకు పడుకున్నా కూడా అదే గుర్తొస్తుంది అండ్ అదే కనిపిస్తుంది. దగ్గరగా చూసిన వాళ్ళ పరిస్థితి ఇంకా నైట్‌మేర్ లాగా ఉంటుంది. బట్ ఈరోజు సండేకైతే ఇక్కడ పాలిసేడ్స్ ఫైర్ చాలా వరకు తగ్గిపోయింది అండ్ కంట్రోల్ అయిపోయింది అని చెప్తున్నారు. సో, మేము కూడా నిన్న నైట్ నుంచి అయితే ఫైర్ చూడలేదు. జస్ట్ ఈవినింగ్ ఒక చిన్న స్పార్క్ లాగా కనిపించింది. బట్ నైట్ నుంచి అయితే ఇంకా అసలు ఏమి ఫైర్ కానీ స్మోక్ కానీ లేదు. ఎవ్రీ డే మార్నింగ్ కూడా ఫుల్ ఇక్కడ నుంచి వాల్కెనో లాగా డిఫరెంట్ కలర్స్ ఆఫ్ స్మోక్ వచ్చేది. బట్ ఇప్పుడైతే అది కూడా లేదు. సో, ఫైర్ కంట్రోల్ అవుతుందని అనుకుంటున్నాం నేనైతే. ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా చాలా ప్యానిక్ అయ్యారు. ఇదంతా న్యూస్ చూడడం కానివ్వండి, నేను పోస్ట్ చేసిన మా అపార్ట్మెంట్ విండోలోంచి కనిపించే ఫైర్ చూసి అంతా కూడా చాలా టెన్షన్ పడుతూనే ఉన్నారు కంటిన్యూస్లీ. మేము కూడా దేవుడికి మొక్కున్నాము అండ్ అక్కడ వాళ్ళు కూడా అందరూ మొక్కున్నారు. సో ఫైనల్లీ సండేకి అయితే ఆల్మోస్ట్ వెదర్ అయితే బ్యాక్ టు నార్మల్ లాగా అనిపిస్తుంది. బట్ ఇంకా న్యూస్ అప్డేట్స్లో అయితే ఈటన్ ఫైర్ అని ఇంకొక ప్లేస్లో ఎక్కువ ఫైర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఈరోజు కూడా విండ్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. చూడాలి అది ఎంతవరకు కంట్రోల్ అవుతుందా అని చెప్పి. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే చాలా బాగా జాబ్ చేశారు అని అనిపిస్తుంది. అంత ఫైర్ కంట్రోల్ చేయడం కూడా అంత ఈజీ కాదు. చాలామంది న్యూస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ ఫైర్ వచ్చింది అని ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. అన్నీ ట్రూ అయితే కాదు అన్ని న్యూస్. అండ్ ఏ ఏ ప్లేసెస్ బర్న్ అయిపోయాయి అండ్ ఎంతమంది హౌసెస్, సెలబ్రిటీస్ హౌసెస్ వాటి గురించి ఎక్కువ న్యూస్ వస్తున్నాయి. ఇంకా ఏ రీజన్ అయితే ఫైనలైజ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ సిబిఐ లాగా టాస్క్ ఫోర్స్ కానివ్వండి అవన్నీ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతున్నాయి. అఫీషియల్ అనౌన్స్మెంట్ అఫీషియల్గా ఇది పర్టికులర్ కాజ్ అని అయితే ఇంకా రాలేదు. డిఫరెంట్ ఫైర్స్కి డిఫరెంట్ రీజన్స్ కూడా ఉండుండొచ్చు. అండ్ న్యూస్లో చూపిస్తున్నదంతా నమ్మేసి అయితే మీరు అన్నీ డిసైడ్ చేసుకోకండి. ఎగ్జాజరేట్ అని కాదు, కండిషన్ అయితే చాలా సివియర్గానే ఉంది, అదైతే ట్రూ. బట్ ఇంకా వేరే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా న్యూస్ పోస్ట్ చేస్తున్నారు. అన్నీ అయితే ట్రూ కాదని జస్ట్ మీకు చెప్పాలనుకున్నాను.
మీకు ఇందాక చెప్పినట్టు ఇది సండే రోజు మార్నింగ్ తీసిన వీడియో. హిల్స్ దగ్గర ఎక్కడా కూడా కొంచెం కూడా స్మోక్ కానీ ఆర్ ఫైర్ కానీ ఎక్కడా కనిపించలేదు. సో ఆల్మోస్ట్ కంట్రోల్లో వచ్చేసిందని అనుకున్నాము మేమైతే. అండ్ న్యూస్ కూడా చూసాము, ప్యాలిసేడ్స్ ఫైర్ ఆల్మోస్ట్ కంట్రోల్లో వచ్చిందని చెప్పి. ఇదైతే మేము ఫ్రైడే రోజు ఈవినింగ్ ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంటే బయటికి వెళ్ళాల్సింది వచ్చింది. అప్పుడు తీసిన వీడియోస్ అనమాట ఇవన్నీ కూడా. స్మోక్ ఎంత థిక్గా అండ్ బ్లాక్గా ఉందంటే నార్మల్గా మనం ఫ్యాక్టరీస్ నుంచి వస్తుంటుంది కదా, అలా కానే కాదనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. థిక్గా ఇలా క్లౌడ్స్ లాగా ఫామ్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో స్మోక్ అయితే వస్తుంది. అండ్ మేము వచ్చిన రోడ్ మీద కూడా ఫైర్ ఎక్కువైపోయి నైట్కంతా ఎవాక్యుయేషన్ ఆర్డర్స్ ఇచ్చేశారు. మేము వర్క్ మీద వెళ్ళినప్పుడు కూడా 2 ప్లేసెస్లో మాకు అలర్ట్స్ వచ్చాయి, ఎవాక్యుయేషన్ అలర్ట్స్. సో అదే మేము చూసుకుంటూ ఏదో ఒక కార్పెట్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట స్మోక్ అంతా కూడా. అస్సలు మంచిది కాదు కూడా. కొంచెం ఇట్లా డస్ట్ పార్టికల్స్ లాగా యాష్ లాగా వస్తుంది. అది లంగ్స్లోకి వెళ్తే చాలా డేంజరు. అండ్ డొనేషన్స్ చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ డొనేషన్స్ చేస్తున్నారని చెప్పి న్యూస్లో కూడా చూపించారు. అండ్ క్లోత్స్, ఫుడ్ అండ్ నియర్గా అవసరమైన వస్తువులన్నీ కూడా అవన్నీ ఆర్గనైజ్ చేసి చాలా వాలంటీర్స్ కూడా కావాలని చెప్పి న్యూస్లో కూడా అనౌన్స్ చేశారు. చాలా కైండ్గా అవన్నీ హెల్ప్ చేసిన వాళ్ళకి గ్రేట్ అనే చెప్పాలి. అండ్ పెట్స్ కూడా అండి, చాలా పెట్స్ ఉంటాయి కదా ఫారెస్ట్ ఏరియాలో, డీర్స్ కానివ్వండి అండ్ క్యాట్స్, డాగ్స్, షీప్ అవన్నీ కూడా వాళ్ళకి యానిమల్స్కి ముందే తెలుస్తుంది కదా కొంచెం ఫైర్ వస్తుంది అని చెప్పి, అవన్నీ ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియక రోడ్స్ మీదకి వచ్చేసాయి. యానిమల్ రెస్క్యూ టీమ్స్ కూడా వాటిని అన్నిటినీ రెస్క్యూ చేశారంట. న్యూస్లో అది కూడా చూపించారు. కొంతమంది పెట్స్ని ఎత్తుకొని కూడా రన్నింగ్ చేస్తున్నారనమాట ఫైర్ వల్ల. అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మోస్ట్లీ మెక్సికన్ వాళ్ళు అండ్ కెనడా గవర్నమెంట్ అందరూ హెల్ప్ చేశారంట ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ టీమ్ని పంపించడానికి. దానివల్ల ఇంకా ఓన్లీ వాటర్ స్ప్రింకిల్ చేయడమే కాకుండా సమ్ రిటార్డెంట్ అని ఉంటుందంట, అది కూడా స్ప్రింకిల్ చేస్తే అక్కడ ఆ ప్లేస్లో ఫైర్ రాకుండా స్టాప్ అవుతుందని చెప్పి కొన్ని హెలికాప్టర్ మా ఇంటి నుంచి వ్యూలో చూసినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక 20 హెలికాప్టర్స్ దాకా కంటిన్యూస్గా కనిపిస్తూనే ఉన్నాయి. Tuesday, Wednesday, Thursday, Friday and Saturday అసలు ఫైర్ అంత లేదు, అయినా కూడా హెలికాప్టర్స్ తిరుగుతూనే ఉన్నాయన్నమాట సర్వేలెన్స్ లాగా, ఇన్ కేస్ ఎప్పుడైనా మళ్ళీ స్టార్ట్ అయితే వెంటనే రియాక్ట్ అవ్వడానికి. ఈ వైల్డ్ ఫైర్స్ వల్ల nearly 37,000 of acres burn అయ్యాయంట. ఇప్పటి వరకు అయితే 16 పీపుల్ డైడ్ అని చూపిస్తున్నారు. అండ్ అపార్ట్మెంట్స్ ఎవాక్యుయేట్ చేసిన వాళ్ళ ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్స్ ఉంటే ఆ వాటర్ కూడా యూస్ చేసి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ట్రై చేశారు. అండ్ యానిమల్ రెస్క్యూ టీమ్స్ కూడా నియర్లీ 2000 యానిమల్స్ని రెస్క్యూ చేశాయంట. ఇదంతా ఇంకెప్పటికీ నార్మల్ అవుతుందో చూడాలి. ఆల్మోస్ట్ అందరూ ఎన్నో ఇయర్స్ నుంచి కష్టపడి కట్టించుకున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా లాస్ట్ అయిపోయాయి. అండ్ ఈ వీడియో అయితే ఫ్రైడే నైట్ మా అపార్ట్మెంట్ విండోలోంచి తీసిన వ్యూ అనమాట. ఇలా ఫైర్ చూసి చూసి న్యూస్లో చూసి మొత్తం ఫైర్ గుర్తొస్తుంది అండ్ అదే కనిపిస్తుంది. ఇప్పుడు భోగి అని చెప్పి ఇండియా నుంచి కాల్ చేసి భోగి మంటలు కూడా చూయించారు ఫ్యామిలీ వాళ్ళు. అప్పుడు కూడా నాకు ఈ ఫైరే గుర్తొస్తుంది. అలా రియల్గా ఫైర్స్ చూసిన వాళ్ళకి, దగ్గర నుంచి చూసిన వాళ్ళకి ఇంకా ఎలా ఉంటుందో సిచ్యువేషన్ ఇమాజిన్ చేసుకోండి. అండ్ ఫాస్ట్గా వాళ్ళకి ఇన్సూరెన్స్ టీం వాళ్ళు అండ్ హెల్ప్ చేసి ఫాస్ట్గా రికవర్ అవ్వాలని అనుకుంటున్నాను. Thank you for watching.